హలో అండి, welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. So ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నాకు ఒక కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వచ్చిందండి. కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, నేను ఏ మిస్టేక్ చేయడం వల్ల వచ్చింది అనేది మీకు వివరించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ మిస్టేక్ ఎవరు చేయకుండా ఆ, ఉండాలనే ప్రయత్నంలో భాగంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నాకు ఈ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఎందుకు వచ్చింది అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఫస్ట్ దాన్ని ఎలా చూసుకోవాలి అంటే మనకి నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్లో చూసుకోవాలి. ఇక్కడ మీరు నోటిఫికేషన్లో చూస్తే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వన్ అని ఉంది చూడండి. సో వన్ టైం మనకు కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ తగిలిందండి. అంటే నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో చిన్నపిల్లలు ఉన్నారు, మా ఊరు పిల్లలు, వాళ్ళు టపాసులు కాలుస్తూ సెలబ్రేట్ చేసిన ఒక వీడియోని బై మిస్టేక్ నేను పోస్ట్ చేశాను. సో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వల్ల అది చైల్డ్ సేఫ్టీకి సంబంధించిన పాలసీ వైలేషన్ కింద కా యూట్యూబ్ వాళ్ళు కన్సిడర్ చేసి నా వీడియో అనేది రిమూవ్ చేశారండి. సో దానికి సంబంధించింది ఇక్కడ మీకు చూపిస్తున్నారు. కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ యాడెడ్ అని వచ్చింది చూడండి. You have one strike, this video cannot be viewed on YouTube and can't earn revenue. So ఇది యాక్చువల్లీ ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు ఇస్తారండి. సో ఇక్కడ నెక్స్ట్ అని క్లిక్ చేశాను. నెక్స్ట్ అని క్లిక్ చేస్తే మనకు ఆ వీడియో ఎక్కడ ఏంటి అనేది కూడా చూపించాడు. So one minute thirty seven seconds దగ్గర చైల్డ్ సేఫ్టీకి సంబంధించిన ఒక వైలేషన్ అనేది జరిగింది. చిన్నపిల్లలు యాక్చువల్లీ బాంబులు కాలుస్తున్న అలాంటి కేసెస్ అనేవి ఉంటాయి. అలాంటి కేసెస్ని వాళ్ళు రివ్యూ చేసి వాళ్ళకి ఇంజురీస్ అక్కరయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అలాంటి వీడియోస్ని ఎంకరేజ్ చేయరు. సో అందుకని వాళ్ళు డిలీట్ చేశారు. మరి నేనేమి యాక్షన్ తీసుకోవాలనేది కూడా వాళ్ళు ఇచ్చారు. What do you want to do. నేనైతే ప్రజెంట్ నా మిస్టేక్ ఐడెంటిఫై అయింది కాబట్టి నేనేమి యాక్షన్ తీసుకోదలుచుకోలేదు. కాబట్టి నేను సింపుల్గా టేక్ నో యాక్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని నేను ఆ, ఆ, ఏదైతే కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఉందో దాన్ని యాక్సెప్ట్ చేశానండి. సో ఇది నైంటీ డేస్ వరకు అలాగే ఉంచుతుంది. వన్ వీక్ వరకు నేను ఈ వీడియోస్ అప్లోడ్ చేయలేను. నైంటీ డేస్ వరకు అలాగే ఉంటుంది. వన్ వీక్ వరకు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఉండదండి.